దురు ప్రజలకు పద్మూడవ పదమూడవ తేదీ జరిగే ఈ జనరల్ ఎలక్షన్ గాను అందరికీ శుభాగం ఐదేళ్లతో సారి వచ్చే ఎలక్షన్లలో మనకిష్టమైన మనకు అవసరమైన ప్రభుత్వాన్ని ఎంచుకొని వెసులుబాటు రాజ్యాంగం కల్పించింది ఆ నేపథ్యంలోనే మనం కూడా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడుండే ప్రభుత్వం పోయినసారి ఇచ్చిన హామీలు ఏ విధంగా పూర్తి చేసింది చేయలేనిది ఏమైనా ఇంకా ఉన్నాయా ఊరికే చెప్పి చేయలేదా అనేది నేను చెప్తాను ఎందుకు వాళ్ళకు మళ్ళా ఓటు వేయాలా మనం ఏ విధంగా వాళ్ళు అడుగుతున్నారో మళ్ళీ ప్రజల మధ్యకి వచ్చి చెప్పిన హామీలు పూర్తి చేయకుండా ఓట్లు అడుగుతున్నారు పోయినసారి ఏమన్నారు ఆయన రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మనం అధికారంలో వచ్చిన వారంలోనే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తెస్తామన్నారు తెచ్చినారా తేలేదు అలాగే నాకు ఇరవై ఐదు ఇరవై ఐదు ఎంపీసీ ఇస్తే నేను కొట్లాడి ఢిల్లీకి ఢిల్లీతో ప్రత్యేక హోదా తెస్తాడు తెచ్చినాడా తేలేదు అలాగే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తానన్నాడు చేసినాడా చేయలేదు అలాగే రాజధాని గారి రాజధాని గురించి అమరావతి గురించి చంద్రబాబు నాయుడు గురించి వెటకారంగా మాట్లాడాడు ఇంకా రాజధాని కాలేదా ఎప్పుడైతే అని ఆయన ఏమైనా రాజధాని కట్టినాడా కట్టలేదు ఇలా చెప్పుకుంటూ పోతే మైనారిటీస్ ఏం చేసినాడ అంటే ఇస్లామిక్ బ్యాంక్ అన్నాడు ఇస్లామిక్ బ్యాండ్ పట్ట ఇస్లామిక్ బ్యాంక్ పెట్టలేదు అట్నే దుల్హన్ పథకము అన్నాడు దుల్హన్ పథకము లాస్ట్ లో కొంచెం రిలీజ్ చేసి దాంట్లో కొన్ని కండిషన్లు పెట్టినాడు అది చేయాలి అలాగే ఈయన ప్రతి ఒక్కరూ బీజేపీ గురించి చెప్తున్నారు బీజేపీ అనేది మన భారతదేశంలోనే పెద్ద పార్టీ రెండుసార్లు అధికారంలో కేంద్రంలో ఉంది మూడోసారి కూడా కేంద్రంలో వచ్చే అవకాశాలు మొండిగా ఉన్నాయి పూర్తిగా ఉన్నాయి దాన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా కానీ బీజేపీతో పొత్తు పెట్టుకుంటే పబ్లిక్గానే పెట్టినాడు ఎప్పుడు లోపలగా రెండు వేల పద్నాలుగులో కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కానీ ఎప్పుడు పెట్టినా ఓపెన్గా ఎందుకంటే కేంద్రంలో వస్తారు మన ఆంధ్రప్రదేశ్ విడిపోయినాక మనకు నిధులు అవసరమని అందుకే కానీ మిగతా వేరే ఏ విషయంలో అయినా కానీ మైనారిటీలో ఎలాంటి అపోహలకు కానీ అనుమానాలకు కానీ తావు లేకుండా ఓపెన్గా చెప్పి మా అవసరాలు ఉన్నాయి మా రాష్ట్రాన్ని మనం బాగు చేసుకోవాలంటే నిధులు కావాలా నీళ్లు కావాలా ఉద్యోగస్తుల కోసం ఏదైనా పరిశ్రమలు కావాలంటే కేంద్ర సహకారం అవసరం ఆ కేంద్ర సహకారం ఎవరితో అవుతారంటే కేంద్రంలో ఎవరు అధికారంలో వస్తారో వాళ్ళతో అది ఓపెన్ గానే ఆయన వాళ్ళతో భాగస్వామ్యం కలుపున్నాడు అయినా ప్రభుత్వం ఈడ ఉండేది తెలుగుదేశం పార్టీ వస్తుంది తెలుగుదేశం పార్టీతో వాళ్ళు ఓ పది సీట్లు అడిగినారు పది సీట్ ఇచ్చినారు దాంట్లో ఎన్నో కొన్ని గెలుస్తారు ఎందుకంటే మనము వాళ్ళతో అవసరం వాళ్ళ అవసరం ఉంది కాబట్టి పెట్టినారు అంతేగాని మిగతా విషయాల్లో ఎక్కడైనా కానీ మైనార్టీ సోదరులు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు పోయితాయని కానీ లేకుంటే మైనార్టీల మీద ఏదైనా జరుగుతారనే కానీ ఎలాంటి లేదు చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా హామీ ఇచ్చినారు మైనార్టీల గురించి ఈయన పోనీ ఈయన మనం ఓపెన్గా పెట్టినాము ఈయన మాత్రం ఏమైనా చీకటి ఒప్పందం ఏమైనా చేసుకున్నామా రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు బీజేపీతో లేవు కానీ బీజేపీ పెట్టిన ప్రతి ఒక్క బిల్లుకు జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేసినారు అది ఎన్ఆర్సి కానీ సిఏ కానీ త్రిపుత్తల కానీ దేనికి కూడా త్రీసే కానీ ప్రతి దానికి సపోర్ట్ చేసినాడు మీరేమో ఈరోజు అతను బీజేపీతో పొత్తు పెట్టుకోకుండా కానీ బీజేపీ చేసే ప్రతి పనికి ఎందుకంటే ఈయనకు కేసులు ఉన్నాయి అవన్నీ చూసుకోవాలా ఆ విధంగా ఈయన పెట్టుకున్నాడు మన మాదిరి ఓపెన్ లేడు మీతో ఓటు బీజేపీతో లేనని వేసుకొని పోయి పూర్తిగా బీజేపీతో బీజేపీకి సపోర్ట్ చేస్తాడు మాట కాదు మాకు కావాల్సిందే అని చెప్పి గోపల్ కింద మైనారిటీ సోదరులు ఎక్కడైనా కానీ ఎలాంటి ధోరణి ఎలాంటి ఆలోచన పెట్టుకోకూడదు చంద్రబాబు గురించి ఆయన సెక్యులర్గా కరెక్ట్గా ఉంటాడు అలాగే ఇదే బీజేపీ పార్టీతో మీరందరికీ తెలుసు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో సొంతం చిన్నాయన చనిపోతే ఇంతవరకు అతి లేదు గతి లేదు సరిగ్గా దానికి ఛార్జ్ షీట్ పూర్తిగా వేసుకోలేక వినాలి కారణం ఏమంటే వాళ్ళ ఇంట్లోనే జరిగింది వాళ్ళ ప్రమేయం ఉంది కాబట్టి ఒక మనిషికి బయటి వాళ్ళు ఏదైనా చెప్పడం అంటే పెద్ద సమస్య కాదు అవు ఆబోయ్ చెప్పారు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ కానీ సొంత చెల్లెలు సొంత చిన్నాయన కూతురు సొంత అమ్మ కూడా దూరమైనారంటే అర్థం చేసుకోండి ఆ మనిషి ఎలాంటి వ్యక్తితో ఆయన నేర్చాలంటే ఆ విధంగా మనం అంటే చెప్పిన హామీలు పూర్తి చేయనప్పుడు ఆయనకు నెక్స్ట్ ఓటు అడిగే హక్కు కూడా లేదు ఆయన స్వయాన్ని చెప్పినాడు ఈ మద్య నిషేధం చేయకుంటే మద్య నిషేధం చేయకుంటే నెక్స్ట్ నేను ఓటు అడిగినాడు అలాంటి మద్యాన్ని చెప్పిన ఈయనే ముఖ్యమంత్రి గారు ఇరవై ఏళ్లకు ఇరవై ఐదు ఏళ్లకు ఇదే మద్యం మీద వచ్చే ఆదాయాన్ని ఆదాయం కోసం ఐకానికి బ్యాంకులో రుణం తీసుకున్నాడు అంటే ఇంకా కంట్రీ ఉండాలి దగ్గర లేదు అలాగే ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరు గురించి మాట్లాడుకుంటే మనము ఎమ్మెల్యే గారు రెండు మూడు రోజులు ఒకటే చెప్తాను ఏం అబద్ధాలు చెప్పలేదు మనం ఏదైనా చెప్పింది చేసినాము డెవలప్ చేసినామని ఏం డెవలప్ చేసినారా మీరు చెప్పండి ఏం అబద్ధాలు చెప్పలేదు మీరు రెండు సెండ్లో ఇల్లు కట్టిస్తాను ఒక చేత్తో తాళం చెవి ఒక చేత్తో పట్టేస్తామన్నారు ఇచ్చినారా రెండు సెంట్లు కట్టించినారా కట్టలే ఇంకోటి మార్కెట్ మైనారిటీ సోదరుల మీద ప్రేమే లేదు ఉండే మార్కెట్ని నేను అడ్డుపడి నిలుపుకున్నాను అని చెప్పి దాన్ని అడగొట్టి ఘోరంగా ఖాళీ చేసి ఇంకొక మార్కెట్ కట్టి దాంట్లో కూడా అంగల్లో మీద వ్యాపారం చేసి డబ్బు సంపాదించి కొత్త మార్కెట్ ఆరు నెలల్లో కట్టాలని చెప్పి కట్టినామా నీకు అవసరమైన చోట భారతాల్లో గోల్డ్ ప్లాజాని దాన్ని ఆరు నెలల్లో పూర్తి చేసుకున్నావు కానీ ప్రజల కోసం వచ్చే మార్కెట్ కోసం నువ్వు పూర్తి చేయలేదు ఇంకొకటి మంచినీటి మనం తప్ప ఎవరు అంటారు ఇంతకుముందు ఎవరు మంచినీటి తాగలేదు ప్రొద్దులో మీరే స్నానం చెప్తున్నారు నాలుగు ట్యాంకులు ఇప్పుడు ఉన్నాయి పదమూడు ట్యాంకులు ముందు నుంచి ఉన్నాయని అంటే ఆ పదమూడు ట్యాంకులు ఉన్నట్టే కదా అలాగే ఆ అమృత్ కింద ఉండే పథకము పిడిపి హయాంలో స్టార్ట్ అయింది ఆ విధంగా సగం అయితే సగం ఈ పూర్తి చేయడానికి మీకు ఐదేళ్ళు పట్టింది ఏమైనా రెండు వేల పదిహేడు తర్వాత పద్దెనిమిదిలో స్టార్ట్ చేసినాము సగం చేసినాము మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు పూర్తి చేయడానికి ఇంకా బ్యాలెన్స్ ఉంది పని ఇంకొకటి మీరు ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు మనం సపోర్ట్ చేయలేదని రాదు ప్రొద్దుటూరులో జరిగే ప్రతి ఒక్క అసాంఘిక కార్యకలాపం మీ హస్తం మీ నాయకులే ఉండేది ఉదాహరణకు ఇసియా ఇసుకేకు దోచుకుంటున్నారు మీరు ఆ దోచుకునే క్రమంలో ఒక లేడీ ఒక ఎస్ఐని వీసి యాదవ సామాజిక వర్గానికి చెందిన ఆమె మీద కూడా దాడి చేశారు మీరు ఇవన్నీ ప్రజలకు తెలుసు మీరు ప్రతి ఒక్కరికి బెదిరించి భయభ్రాంతులు చేసి ఇంత దూరం తెచ్చినారు మేము చెప్పేది ఏదైనా కానీ మద్య నిషేధం చేయనప్పుడు కేవలం ఈరోజు డబ్బు ఉండని ఒక అహంతోనే మీరు ముందుకు వస్తున్నారు ఆ డబ్బు ఇస్తామని అది కూడా చెప్తున్నాను మీ మీరు మీరే చెప్పినారు పదివేలనే ఇస్తా ఇరవై ఇస్తా ప్రజలదే కదా ఏంటి మీరు ఇచ్చి మీరు చూడండి ఇచ్చినా కానీ మీ డబ్బు తీసుకుని ప్రజలు ఖచ్చితంగా సైకిల్ కూర్చుని వేస్తారు ఒక్క మద్యంలోనే నేను చెప్తున్నాను ప్రజల ఆలోచించండి ఎనభై రూపాయలు నేను క్వార్టర్ రోజు రెండు వందల ఇరవై అయింది అంటే సంవత్సరానికి నెలకు నాలుగు వేల వచ్చినా సంవత్సరానికి దగ్గర దగ్గర యాభై వేలు కేవలం మధ్య మీదే మీరు క్రాసింగ్ పెట్టారు ఈ డబ్బు ఎవరిది ప్రజలది మీరు ఇచ్చేదింత ఓటుకు ఐదు వేలు పదివేలు పదహైదు వేలు ఎంతసారో తెలియదు అవన్నీ ప్రజల సమయం ప్రజలు తీసుకోండి ఇంకొకటి వరదరాజు రెడ్డి గురించి మీరు రోజు మాట్లాడుతున్నారు ఆయన ఏం చేసిన ఇరవై ఐదు సంవత్సరాలు ఈ రోజు పొద్దుటూరులో ఉండే ప్రతి ఒక్క రోడ్డు కానీ పల్లెలు రోడ్డు కానీ కాలేజీలు కానీ ప్రతి ఒక్కరిచుండే వరదారెడ్డి హైంలోనే వచ్చినాయి హౌసింగ్ అది అమృద్ నగర్ కానీ కానీ బెన్నారా రిసోడీ నగర్ కానీ భగత్ సింగ్ టల్ కానీ ఇవన్నీ ఈ యానగి కానీ కానీ అవన్నీ వరదరాడ్డి వచ్చినాయి వరదరాజన్ రెడ్డి హయాంలో ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా కానీ వ్యాపారస్తులు బెదిరించడం కానీ భూములు కబ్జా చేయడం కానీ ఎవరి దగ్గర లంచాలు తీసుకోవడం కానీ మట్కాలు గుట్కాలు క్రికెట్లు ఏదైనా ఉంటే జరిపించడం కానీ ఎవరు చూడలే ఈ వయసు కానీ ఆయన ఎందుకు అంటే మీరు ఏదో నేను యువకుడిని అంటారు ఆంధ్రప్రదేశ్లో మార్పు రావాలా ఇవన్నీ జరగాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రావాలా ఇచ్చిన మాటలు నిలబెట్టుకోలే ఆయన ఇచ్చిన మాటలు నిలబెట్టులే అలాంటప్పుడు ఈసారి ఖచ్చితంగా టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తుంది ఉంది టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తానే చంద్రబాబు చెప్పినవన్నీ ముఖ్యంగా చెప్పిన పథకాలు పెన్షన్ నాలుగు వేలు అవుతుంది పెన్షన్ నాలుగు వేలు అవుతుంది ఇల్లు లేని వారికి రెండు సెట్ల స్థలంలో ఇల్లు కట్టిస్తారు అలాగే నిరుద్యోగ వృద్ధి డిగ్రీ చేసిన ఎవరైనా ఉంటే వాళ్ళకి మూడు వేలు ఇంట్లో పద్దెనిమిది వేలు దాకా వాళ్ళు ఎవరైనా ఉంటే పదిహేను వందలు లేడీస్కు మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇవన్నీ అలాగే బస్సు ప్రయాణం ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో చేయాలన్నా కానీ ఖచ్చితంగా ఆ బస్సు ప్రయాణము ఉచితంగా ఇస్తాము గవర్నమెంట్ టీడీపీ హయాంలో ఇల్లు కట్టాం మనం ఆ టిక్కో ఇల్లు కట్టే దాన్ని మనకు కూలికొచ్చినాడు ఖచ్చితంగా ముప్పై కోట్లు నష్టం చేశాడు ఎవరు సొమ్ము ప్రజల సొమ్ము ఇంకా ఈ ఇల్లు అని అందరి దగ్గర ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలు తీసుకున్నాడు దగ్గర దగ్గర డెబ్బై కోట్లు అవి దగ్గర పోయినాయి ఇవన్నీ ప్రజల నుంచి మీరు లాక్కొని ప్రజలకు కట్టియకుండా ఇప్పుడు వచ్చేసి మేమేదో చేస్తాము మేమేమో నిజాయితీ పొందాము మేము అబద్ధము చెప్పాము అంటున్నారు అన్ని మీరే చెప్పేది నేను చెప్పేది ప్రజలకు అయ్యా మీరు బాగా ఆలోచించండి ఒక సామెత ఉంది సామెత ఏమంటే ఒక ఆయన అది ఎర వేసినాడన్నా ఎరువు కొంచెం మాంసముక్క పెట్టాడు వేస్తాడు మీరు ఎలా ఇప్పుడు వేస్తున్నాడు పోయినసారి వెయ్యి రూపాయలు వేసినాడు ఇంత సంపాదించినాడు ఇప్పుడు ఐదు వేలు పది వేలు మీరు పదివేలు కాదు ఇరవై వేలు ఇచ్చినా తక్కువ ఎందుకంటే చాలా సంపాదించారు కదా ఇవ్వాలి ప్రజలకు ఆ మాత్రమైనా ఇంకా ఓడిపోయేటప్పుడు వాళ్ళకు సంతోషమైన పెట్టిన ఆయన ప్రజలు ఆయన డబ్బు తీసుకొని ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటేసి ఫస్ట్ ఎంపీ ఓటర్ సాధి రెండో నెంబరు మళ్ళా ఎమ్మెల్యే ఓటర్ సాధి ఒకటో నెంబరు ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటేసి సైకిల్ గుర్తుకు ఓటేసి మీరు అదో వరదరాయరెడ్డి గారికి పైన ఉంటది ఇక సైకిల్ గుర్తుకు ఓటేసి సైకిల్ గుర్తు వేయండి అదో ఏంట సైకిల్ గుర్తు వేసి వరదాన్ని గెలిపిస్తుంటే బుద్ధుడు ప్రశాంతంగా ఉండాలి వ్యాపారస్తులు కానీ ఏదైనా కానీ ఇంకొకటి వైసీపీలో ఉండే వాళ్ళకి కూడా మనం ఒకటే చెప్తున్నాము మన ప్రభుత్వం వచ్చినాక వీళ్ళ మాదిరి ఫస్ట్ ఎంపీ ఒకటి సార్ అది రెండవ నెంబర్ ఉంటుంది వేరే ఈవీఎం లో దీంట్లో ఎమ్మెల్యే ఒకటి సార్ ఫస్ట్ నెంబర్ ఉంటుంది మీరు ఎమ్మెల్యే ఒకటి మర్చిపోతుంది ఎంపీ కూడా రెండో నెంబర్ వస్తుంది మీరు వైసీపీలో ఉండాలి కానీ ఎవరైనా కానీ వరద ఎమ్మెల్యే అయితే ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతాడు అక్రమ కేసులు కానీ ఇలాంటి వాళ్ళ మాదిరి మాది ఉండవు న్యాయపరంగా చట్టపరంగా ఉంటారు అందరికి కల్పని పోతాము అందరూ కల్పని పొద్దుటూరిని డెవలప్ చేసుకుంటాము మాకు ఎవరి మీద కచ్చ సాధికులు లేవు ఎలాంటివి లేవు అందరికీ భరోసా ఇస్తున్నాము అందరికీ భరోసా ఇస్తాడు చంద్రబాబు కానీ వరదాడి కానీ మనమందరం కానీ అందరం కలిసి కలిసి మనం సైకిల్ గుర్తు తోడేసి చంద్రబాబుని సీఎం చేస్తున్నాం ప్రొద్దుటూరులో వచ్చేసి వరదాడి గారిని ఎమ్మెల్యే చేస్తున్నాము భూపేష్ రెడ్డి గారిని ఎంపీ చేస్తున్నాము జై తెలుగుదేశం